36 చెప్పు.
Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎద్దులను అయితే బేరం చేస్తున్నారు చూడండి.
బొర్రలు పెట్టినట్టు వచ్చినాయి. ఏటి చెవు ఏమి చెవులు మాము కూడా చూసినాము. ఇదేమంతా అడుగు దొబా అట దొబా అవేం పులులా మా మాట లేదు. చెప్పినాను. అడుగు.
బేరం వద్దు, ఇట్లా పట్టుకొని అదే
మరి అడుగు నువ్వు, నేను ఎక్కువ తక్కువ చెప్పాను.
ఎంతనా?
35 చెప్తే కదనా.
అడుగు నాగేశ్వరి, ఎంత చెప్పాలా? తక్కువ పెట్టి అడిగితే ఏముంటుంది చెప్పు? ఆ మంచి మర్యాద ఉంటుంది, మనకేం మర్యాద
అడుగు.
10,000 పట్టుకుందాం పోనా? 10 పట్టుకుందాం పో.
లేవు లేనా, 20 లోపల వచ్చి మనకే రాలేదు లేప
<coughs>
అని అడుక్కుంటారా?
అన్ని నువ్వే గెరలు గీస్తే
ఈ కాదు, మనకు కూడా ఇచ్చింటారా? ఇయ్యరు. చెప్పు, లేదు లేప.
2,000 తక్కువ.
ఆహా. లేవు.
ఎంత తగ్గించబడ్డ?
చెప్తే కదా, 31 పట్టుకుంటా.
ఇప్పుడు ఏమంటే మళ్ళీ అక్కడ పోతావు.
అవన్నీ చెప్పేది రెడ్డి అన్న,
25 అంటాడు మళ్ళీ అక్కడ పోతావు.
25 బేరం చెప్పలేదు, పైన అడుక్కుంటారా అని చెప్పినాను.
ఇంతకే నీ ఆశ కొరకు సంతకు గొంతులు
నువ్వు
నేను 25 పైన
చూస్తున్నారు ఫ్రెండ్స్, అవైతే లక్ష
ఏం ఆమె ఎట్లా అడుగుతున్నావు, నువ్వు ఎట్లా చెప్తున్నావు?
చాలా అడిగినా పో. ఎద్దులు మనకు కూడా ఇచ్చింటారా?
25 మళ్ళీ ఏం కింద పెట్టాడు.
ఆ వణుకుతుంది, అది వణుకుతుంది. రెండు జతలు అంకేసిన దానికి వణుకుతుంది.
మీరే కుదరతే అవుతుంది.
ఇవాళనే చెప్పిన 15,000 అంటే
ఎట్లాంటివి నువ్వు? నీ గౌడో మాట, నువ్వో మాట, ఎట్లా?
ఇది పాటలే నువ్వు ఎగ్గించుకుంటా గిల్లుకుంటా ఐదు అంటావు, మళ్ళీ అక్కడ పైకి పోతావు.
5 బేరం చెప్పలేదు నువ్వు.
పైన ఏమన్నాను అంటే మళ్ళీ ఐదు చెప్పినట్టు నువ్వు
నువ్వు 5 పైన అడుక్కుంటారా అని చెప్పినాను గౌడ, కరెక్ట్ చెప్పు. వద్దు, ఉండనే నా మటవి కొనుక్తే, నా మటవి కొనుక్తేలే.
చూస్తున్నారు ఫ్రెండ్స్, అవైతే 1,30,000 అయితే చెప్తున్నాడు. వాళ్ళైతే 1,15,000కి అయితే అడుగుతున్నారు.
అసలుకే అవో మంచిని కూడా నమ్మకుండా మీరు అడుగుతుంటే మరి ఏమి అవుతుంది?
మనిషిని నమ్మేమే నమ్మేమే.
రాగనా నమ్మినావు, నమ్మింటే అట్లా అడగవు ఎద్దులు.
మళ్ళీ పైకి పోయి కింద
నువ్వుతా
సో వీళ్ళకి కూడా అయితే బేరం కుదరలేదు.
చెప్తే కదా
అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
20,000కి ఇస్తా.